లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు కందిపప్పు టమాటా చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన 1 గ్లాస్ పప్పు చూసారు కదా, ఈ గ్లాస్తో పోసుకున్నాను. పావు కేజీ ఉంటుంది. కడుక్కుందాం. నేను పచ్చిమిర్చి ఇలా ఘాట్లు పెట్టుకుంటున్నాను. నేను ఎప్పుడు ఘాట్లో పెట్టేస్తానండి, వెయ్యను. ముక్కలుగా కట్ చేసి మాత్రం వేయను, ఇలా ఘాట్లు పెట్టే వేస్తాను. ఒక 6 టమాటాలు తీసుకుంటున్నాను. 6 టమాటాలు తీసుకుంటున్నాను. అయిపోయింది కదా, ఇలా కట్ చేసుకున్నాను కదా. పచ్చిమిర్చి టమాటాలు వేస్తున్నాను ఇందులో. ఒక ఉల్లిపాయ ముక్క, చిన్న అల్లం ముక్క, కొద్దిగా కరివేపాకు. కరివేపాకు ఫ్లేవర్ ఇందులోకి వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి నా స్టైల్లో చూసి చేయండి. పసుపు అర టీ స్పూన్, చిన్న స్పూన్తో కారం. కుక్కర్ పెడదాం. పోపుకు కావాల్సిన పదార్థాలు: ఆవాలు అర టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, అర టీ స్పూన్ మినపప్పు, వంటలు అర టీ స్పూన్, ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రేకలు. ఇందులో కొద్దిగా చింతపండు వేసుకోవాలి.
ఈ చింతపండు వేసుకుంటేనే దీని టేస్ట్గా ఉంటుంది, మరీ ఎక్కువ వేసుకోకూడదు, లైట్గా. దీన్ని గ్యాస్ మీద పెట్టి ఉడుకునిచ్చి పోపు పెట్టాలి. ఆయిల్ వేడెక్కింది. ఈ స్పూన్తో 2 స్పూన్లు వేసుకున్నాను. ఇందా పోపులు చూపించాను కదా, వేస్తున్నాను. ఇందులో వేస్తున్నాను. ఇలా ఉడుకుతుంది కదా, సాల్ట్ వేద్దాము. ఇందాక వేయలేదు కదా. మీకు రుచికి తగ్గట్టుగా వేసుకోండి. సాల్ట్ అందరూ ఎక్కువ తినరు, కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు. నేను వేసింది సరిపోద్ది. పప్పు మాత్రం, పప్పు టమాటా ఎప్పుడు కూడా ఇలా పలసగానే ఉండాలి, లైట్గా. అలా అయితేనే బాగుంటుంది. మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఇది గట్టిపడిపోతుంది. ఈ సాల్ట్ ఇలాగా చిన్న స్పూన్తో 4 స్పూన్లు వేసాను కదా, అలా సరిపోతుందండి. ఇది కొద్దిగా లైట్గా ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేద్దాము. కొత్తిమీర వేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేద్దాము. ఈ పప్పులోకి మజ్జిగ మిరపకాయలు, గొట్టాలు, వడియాలు వేయించుకున్నానండి. ఇందులో ఆమ్లెట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒక 5-6 కార్తీక మాసం అయిపోయిన తర్వాత అంతా చికెను మటను అన్నీ పెడతానండి. పప్పు రెడీ అయిపోయింది కదా, అందులోకి ఎంతో టేస్టీగా ఉండే పప్పు టమాటా రెడీ. నా స్టైల్లో చేసి చూడండి ఒకసారి మీరు.